పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సబితానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు నాపై ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఆరోపణ ఏంటిదంటే, తన భర్త అయినా ఇంకో అతను తనకు తండ్రి గారైనా తనకు మతిస్థిమితం లేదు, మతిస్థిమితం లేని వ్యక్తిని తీసుకొని రాఘపురం సర్పంచ్ భూమి పట్టా చేయించుకున్నాడు, అతను మతిస్థిమితం లేడు, అతను పిచ్చివాడు అని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఈ రోజు తను నా పక్క పంటే ఉన్నాడు. మీరు అతను పిచ్చివాడా మంచివాడా మీరు అతన్ని ప్రశ్నలు చేయండి అని దానికి సమాధానం చెప్తాడు. డబ్బులు ఏమి ఇవ్వకుండానే భూమి కొన్నాడని చెప్తుండు. నేను ఫస్ట్ ఆయనకి ఒక ఐదు లక్షల రూపాయలు ఈ సబితం సర్పంచ్ ఇంకో ఇద్దరు పెద్ద మనిషి వచ్చేసి ఆయనకు అవసరం ఉన్న ఐదు లక్షల రూపాయలు ఇప్పించిండు. తర్వాత నెల తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇప్పించిండు. నేను ఫస్ట్ అతనికి అప్పుగానే డబ్బులు ఇచ్చిన. ఈ డబ్బులు ఇయ్యని పరిస్థితిలో నా దగ్గర భూమి ఉన్నది, ఈ భూమి ఇస్తా అని చెప్పేసి ఆయన అన్న తర్వాత మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు అవసరం ఉన్న తర్వాత నాకు అద్దు, నాకు డబ్బులే కావాలంటే లేదు ఇప్పుడు నాకు డబ్బులు లేవు, ఎట్టి పర్సెంట్ డబ్బులు కట్టలేనంటే మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేసి నేను ఆ భూమి రాయించుకోవడం జరిగింది. ఆ ఆ టైంలో నా దగ్గర పూర్తి స్థాయిలో డబ్బులు లేవు. తర్వాత తదనంతరం ఒక రెండు నెలలు టైం పెట్టిన టైం పెట్టి టైం ప్రకారం నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి అని అన్న వాళ్ళు అప్పుడు ఆ భూమి అమ్మడం అని నాకు అమ్మిండని అక్కడ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసింది, వాళ్ళ భార్యకు వాళ్ళ కుమారుడు తెలిసింది. వాళ్ళు పోయి కలెక్టర్ గారి ఆఫీస్లో బ్లాక్ చేయించడం జరిగింది. తర్వాత నేను మరి అతను నాకు స్లాట్ బుక్ చేసి రిజిస్టర్ చేద్దాం అన్న మూమెంట్లో స్లాట్ బుక్ అయితే లేదు. ఎందుకు బుక్ అయితే అంటే అక్కడ బ్లాక్ చేయించడం తెలిసింది. ఇతన్ని పిలిచేసి మరి నా డబ్బులు ఇస్తావా సంగతి అన్న తర్వాత ఆయన పోయేసి సరే ఏదో తిప్పలు పడిన బ్లాక్ ఉన్నది తీసి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నేను నగదు రూపకంగా ఇచ్చిన కాగితాలు నా దగ్గర ఉన్నాయి. బ్యాంకు ఆన్లైన్ పద్ధతిలో కూడా అతనికి బ్యాంకులో నేను ట్రాన్సాక్షన్ చేసిన ఆ బ్యాంకు కొట్టిన చిట్టులు కూడా నా దగ్గర ప్రతి ఒక్క రిసిప్ట్ కూడా నా దగ్గర ఉన్నది. అండ్ బ్యాంకు పాస్బుక్ ఉన్నది, స్టేట్మెంట్ కూడా తీసి చూపిస్తా. ఇది జరగడం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు తెలుసుకొని నా దగ్గర నిన్న రావడం జరిగింది. ఆ సబితా మాయ సర్పంచ్ శంకరయ్య మరికొంతమంది పెద్ద మనుషులు నా దగ్గర రావడం జరిగింది. నిన్న పద్దెనిమిది తారీఖు నాడు మా ఇంట్లో కూర్చున్న ఫోటోలు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే నేను ఒకటే చెప్పినా, నేను డబ్బులు అయితే ఇచ్చినా డబ్బుల పరిస్థితి ఇది అని చెప్పినా. నేను చెప్పేది ఉంటే వాళ్ళు అన్నారు కాబట్టి ఏమన్నా ఐదు లక్షలు పది లక్షలు ఎక్కువ ఇస్తావా ఇస్తావా అని చెప్పేసి అంటే క్యాజువల్గా నేను ఒక మాట అన్నా, సరే మనం ఇచ్చిన దాన్ని డబ్బులు ఇచ్చేస్తే ఇస్తా అని చెప్పేసి అన్నా. కానీ అయినా కూర్చుని మాట్లాడదామని చెప్పేసి నాకు చెప్పి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసి అక్కడ ఏమంటుండ్రు కదా అంటే సర్పంచ్ అట్టి అన్యాయంగా భూమి గుంజుకున్నాడు, అన్యాయంగా భూమి కా కాజేసిండు అని చెప్పడం జరిగింది. అదంతా అబద్ధం. నేను ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ రూపకంగా చూపిస్తున్నా. ఇంకోటి వాళ్ళ కొడుకు కూడా మా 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 తాతగారి భూమి అని చెప్తుండు. ఈయన ఫస్ట్ ఏదో రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడు. అలా ఎవరంటే జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయన భూమి కొన్నాడు. ఆయన ఈయన ఆయన కష్టార్జితం అని చెప్పిండు, ఆయన కష్టం చేసి కొన్నా అని చెప్పిండు. ఇదొకటి వాళ్ళ కొడుకు ఏమో వాళ్ళ తాతగారి భూమి అన్నారు. ఇక్కడ ఎవిడెన్స్ చూపిస్తున్నా, మేము కష్టం చేసి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడని ఆయన కష్టం చేసుకున్న కష్టార్జితం అది. ఇంకోటి ఆ ఇల్లు కూడా ప్రతి ఒక్కడు కూడా ఆయన కష్టం చేసుకున్న కొన్నా అని నాకు చెప్పడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత ఈయన వీళ్ళ తాతగారు వీళ్ళ తండ్రి గారిదా లేకపోతే ఈయన చెక్ చేసిన తర్వాతనే నేను కొనుక్కోవడం జరిగింది. నేను బాగా చెప్తా, అక్కడ ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా నీకు పూర్తి స్థాయిలో డబ్బులు ముట్టాలని తను అడిగిన తర్వాతనే ముట్టిన చెప్పడం తర్వాతనే అదంతా రిజిస్ట్రేషన్ తను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కొంతమంది కావాల్సుకుని నా మీద రాజకీయంగానో మరో విధంగా నా మీద బురద జల్లే కార్యక్రమం ముందు పెట్టుకొని నేను వైట్ పేపర్ లాగా ఉన్నామని నా మీద బురద జల్లే కార్యక్రమంలో ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్ అని చెప్పేసి కొంతమంది మా గ్రామంలో ఆకతాయి యువకులు కొంతమంది వట్టిగానే భూమి గుంజుకున్నాడు అని చెప్తున్నారు. నేను అర్ధరాత్రి నా తలుపు కొట్టి నాకు సంబంధించిన నా మిత్రుడు కానీ ఇంకెవరైనా ఉండేది ఉంటే ఇబ్బంది ఉన్నా అంటే నేను బయట లక్ష లక్షలు అప్పు తీసుకొచ్చుకుంటున్నా, వాళ్ళకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు నేను హెల్ప్ చేస్తున్నా. ఈ పద్ధతిలో నడుస్తుంది.
ఇంకా కూడా నాకు నేను ఇంకా మంది చాలా మంది కూడా నేను, ఎందుకంటే కొంతమంది దగ్గర మిత్రులకు అందరూ ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉండరు. వాళ్ళ హాస్పిటల్ అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు కొంతమంది నాగరిక ప్రాంతాలు రాసుకున్నారు, బ్యాక్ సైడ్ చెప్పులు కూడా ఉన్నాయి. ఇట్లా తీసుకొని ఇలా మేము సహాయం చేయడం జరుగుతుంది. మీరు తనని అడగండి, నేను పిచ్చి అతను కనుక పిచ్చివాడైతే మతిస్థిమితం లేకుండా నేను భూమి కనుక రిజిస్టర్ చేసుకుంటే ఈ రోజు నేను ఉల్టా వాళ్ళకు రిజిస్టర్ నేను రూపాయి అడగకుండా ఉల్టా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. ఇంకోటి కూడా చేస్తున్నా, మీరు అన్యాయంగా నాగరిక వచ్చి మాట్లాడి కూడా మీరు సరే కూర్చుని మాట్లాడతా అని చెప్పిపోయి నన్ను బదనాం చేసిండ్రు, నాకు పరువు నష్టం చేసిండ్రు, మొత్తం పబ్లిక్ అంతా నన్ను బ్లేమ్ చేసింది. కాబట్టి ఈ రోజు వీళ్ళ కొడుకు మీద వీళ్ళ భార్య మీద కూడా నేను పరువు నష్ట దావా కేసు కూడా ఈ రోజు నేను చేయడం జరుగుతుందని మీడియా ముఖంగానే తెలియజేస్తున్నా.